గాంధీజీ కలలుకన్న రామరాజ్య స్థాపన కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని డీసీసీ ప్రధాన కార్యదర్శి గొట్టు ప్రభాకర్ పేర్కొన్నారు. జనవరి ముప్పైవ తేదీ మంగళవారం గాంధీజీ వర్ధంతి సందర్భంగా మండల కేంద్రంలోని గాంధీజీ చౌక్ వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ వ్యక్తి అయిన మహాత్మా గాంధీ దేశ ప్రజలందరినీ ఏకం చేసి బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి దేశాన్ని విడిపించిన మహనీయుడని కొనియాడారు. గాంధీజీ వర్ధంతి రోజును అమరవీరుల సంస్మరణ దినంగా జరుపుకుంటున్నామని, ఇందులో భాగంగా దేశ యువత గాంధీజీ అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చందుర్తి గ్రామ అధ్యక్షులు దారం చంద్రం, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పులి సత్యం, దెబ్బడి కిషన్, లింగంపల్లి అజయ్, లింగంపల్లి శ్రీనివాస్, జువారి సాగర్రావు తదితరులు పాల్గొన్నారు.
కొట్టినా కొట్టినా కొట్టినా. ఓకే సత్తనా గారు. ఓకే.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో గాంధీ చౌక్ వద్ద గల మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహానికి వారి యొక్క వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశం మరి బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో ఉన్నప్పుడు ఒక సాధారణ వ్యక్తి మరి దేశాన్ని అంతా కూడా ఏకం చేసి సత్యం అహింస మార్గాన్ని ఎంచుకొని మరి బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి పారదోలి ఈ దేశానికి స్వాతంత్రాన్ని సిద్ధింపజేసినటువంటి మహనీయుడు. ఈరోజు వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ రోజును అమరవీరుల సంస్మరణ దినంగా మనం అందరం జరుపుకుంటా ఉన్నాం. మరి ఆ రోజుల్లో ఒక సాధారణ వ్యక్తి, ఒక రక్త మాంసాలతో జీవించినటువంటి వ్యక్తి, ఒక భగవంతుడే ఈ దేశంలో పుట్టి ఈ ప్రజల విముక్తికి తోడ్పాటు చేసిండనేటువంటి విషయం మనకు అర్థమవుతా ఉన్నది. మరి ఇప్పుడున్నటువంటి యువత కూడా గాంధీ గారి యొక్క జీవిత చరిత్రను చదివి అర్థం చేసుకొని వారు ఈ దేశానికి సూచించినటువంటి అహింసా మార్గం ఏదైతుందో దాన్ని అందరూ కూడా అలవర్చుకోవాలి. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా గాంధీ గారు కలలుగన్నటువంటి రామరాజ్యం ఏదైతుందో మరి అన్ని గ్రామాలలో కూడా ఆ రాజ్యం వైపుగా మరి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు వారికి గాంధీ గారికి నివాళులర్పించినటువంటి కార్యక్రమంలో నాతో పాటుగా నాయకులు పులి సత్యం గారు, అదేవిధంగా డెబ్బటి కిషన్ గారు, సాగర్ రావు గారు, రామచంద్రం గారు, సీన్ గారు, అజయ్ గారు.